ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఆ ఈరోజు చర్చించుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, ముక్త స్థితి అనేది ఎవరైనా ఇస్తారా మనకి? నిజంగా అది సాధ్యమేనా? ముక్త స్థితి నేను ఇస్తాను అనేటువంటి మాట నిజమో కాదో మీరే ఒకసారి ఈ వీడియో తర్వాత క్లియర్గా అర్థం చేసుకోగలరు. ఇక్కడ ముక్త స్థితి అనేది ఇవ్వటం అనేది జరగ ఏ రకంగా జరుగుతుంది? ఎందుకు అంటే మనలో అంటే ఇది నేను అనేటువంటి అహంకారంలో ఉన్నటువంటి మలినాలని, సంస్కారాలని క్లీన్ చేసుకునేటువంటి ప్రాసెస్ సాధన అనేది, క్లీనింగ్ ప్రాసెస్ అది. అది క్లీన్ అయితే ఆటోమేటిక్గా ఆత్మ సాక్షాత్కారం అనేది కలుగుతుంది, ముక్త స్థితి అనేది కలుగుతుంది. దీన్ని ఎవరు క్లీన్ చేయాలి? బయట ఉన్నటువంటి విషయాలు చెత్త ఉంది అంటే క్లీన్ మన ఎవరైనా క్లీన్ చేయొచ్చు. లోపల ఉంది ఎవరు క్లీన్ చేయాలి? ఎవరికి వాళ్లే క్లీన్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళకే అర్థం కావాలి ఆ స్థితి. అందుకనే గురువు అనేవాళ్ళు ఖచ్చితంగా మార్గాన్ని బోధిస్తారు, సూచిస్తారు. వాళ్ళకున్నటువంటి మానసికంగా పరిస్థితి ఏంటి, సాధనలో ఎక్కడ వాళ్ళు ఆగిపోయారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకొని వాళ్ళకి ఒక పరిష్కార మార్గాన్ని సూచించి ముందలకి తీసుకెళ్ళటమే. కానీ ఇక్కడ నేను ముక్త స్థితిని మీకు ఇచ్చేస్తాను రండి, ఇది కాదు, ఇది జరగదు. మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఏ మహాత్ములైనా కానీ నేను ముక్త స్థితిని ఇచ్చేస్తాను అని ఎవరైనా చెప్పారా? లాహిరి మహాశయులు కావచ్చు, బాబాజీ కావచ్చు, లేకపోతే బుద్ధుడు, గౌతమ బుద్ధుడు. చెప్పుకోవాలంటే అసలు గౌతమ బుద్ధుని కాలంలో ఒక లక్ష మందికి పైగా అర్హంతులు అంటే ముక్తులయ్యారు. చాలా లార్జ్, చాలా పెద్ద నెంబర్ అది. లక్ష మందిని ముక్తులు చేయగలిగే స్థితి ఉంది బుద్ధుడి దగ్గర అంటే బుద్ధుడి యొక్క ప్రభావం ఎంత గొప్పది, ప్రభావం ఎంత గొప్పది. కాకపోతే బుద్ధ ఆ టైంలో కొంచెం ఇబ్బంది కలిగిన పరిస్థితులు ఎలా ఉండేవి అంటే, గృహస్థులు ఎవరో వాళ్ళు వెళ్ళేవాళ్ళు, వెళ్ళినప్పుడు ఇక అటు నుంచి అటే సన్యాసం తీసేసుకోవటం, భిక్షువులుగా మారిపోవటం, ఇలాంటి కార్యక్రమాలు ఉండేవి అప్పట్లో. అలాగా బుద్ధుడు ఎంతో మందిని ప్రభావం చేశాడు. అంతమందిని అంటే లక్ష మందిని అర్హంతుల్ని ముక్తుల్ని చేసినటువంటి బుద్ధుడు ఎక్కడా చెప్పుకోలేదు. బుద్ధుడు చెప్పినటువంటి చివరి మాట ఏమిటి అంటే, అప్పో దీపో భవ, ఎవరి దీపాన్ని వాళ్లే వెలిగించుకోవాలి. ఎవరి దీపాన్ని వాళ్లే వెలిగించుకోవాలి అంటే నీ ముక్తిని నువ్వే సాధించుకోవాలి. అడ్డం బయట లేదు, బయట ఎవరు ఇవ్వలేరు, ఆటంకాలన్నీ కూడా లోపల ఉన్నాయి, అవి నేను అనే అహంకారంలో ఉన్నాయి. దాన్ని తొలగించుకోవాల్సింది నేనే, నేనే తొలగించుకోవాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మహాత్ములందరూ కూడా ఎవరిని ఉద్ధరించేటువంటి ప్రయత్నం అసలు చేయలేదు.
వాళ్ళు వచ్చినటువంటి మొట్టమొదట మహాత్ములకి కలిగేటువంటి మొదటి విషయం ఏంటంటే వాళ్ళు ముక్తులు అవ్వటానికి ప్రయత్నించారు, వాళ్ళు దుఃఖం నుంచి బయటపడటానికి ప్రయత్నించారు. ప్రయత్నించిన తర్వాత ఆ డివైన్ ప్లాన్ ప్రకారం తర్వాత తర్వాత జరిగింది. ఇప్పుడు ఒక విషయం తీసుకుంటే రమణ మహర్షి గారు, ఆయన పద్నాలుగో ఏట ఆయన ఆ స్థితిని పొందారు, ముక్త స్థితిని పొందారు. ఆయన ఏంటి, నేను అనేదాన్ని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ముప్పై సంవత్సరాల పాటు ఆయన మౌనంలోనే ఉన్నారు. ఎవరికి ఏ సాధన ఏది బోధించలేదు, చెయ్యలేదు. తర్వాత తర్వాత ఎప్పుడైతే కావ్యకంఠ గణపతి గారు ఎప్పుడైతే పరిచయం అయిందో అప్పుడు మాట్లాడటం కానీ, తర్వాత పాల్ బ్రెటన్ అని చెప్పేసి మన ఒక ఫారినరు, ఆయన రమణ మహర్షి గారికి సంబంధించినటువంటి జ్ఞానానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా బుక్స్ రాయటం, బుక్స్ ద్వారా తెలియజేయటం, ఈ రకరకాలైనటువంటి విషయాల ద్వారా అది ఆటోమేటిక్గా జరిగింది. కానీ ఆయనకి ఎక్కడా కూడా బయటికి రావాలి, అందరికీ నేనేదో బోధించాలి, చెప్పాలి అనుకున్నారు, ఆయన తెలుసుకోవాలనుకున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి బుద్ధుడిది. బుద్ధుడు తన దుఃఖాన్ని తాను దూరం చేసుకోవటానికి మొట్టమొదట ప్రయత్నించిన తర్వాత, ఆయన జ్ఞానోదయం పొందిన తర్వాత తర్వాత ఆ వేరే వాళ్ళకి బోధించడం అనేది అందరూ కూడా దుఃఖాన్ని నుంచి బయటపడాలి అనేటువంటి విషయాన్ని తెలుసు. అయితే బుద్ధుడు అంతకుముందు జన్మలో సుమేధుడు, ఆయన పేరు పూర్వజన్మలో సుమేధుడు. అప్పటికే హర ఆ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నేను జీవుల్ని ఉద్ధరించాలి అని వచ్చిన మాట నిజమే, కానీ ఆయన ఆయన తెలుసుకోకుండా జీవుల్ని ఉద్ధరించడం అనేది జరగదు అని ఆయనకి తెలుసు. కాబట్టి మొదట ఆయన దుఃఖాన్ని దూరం చేసుకొని ఆయన పరిపూర్ణుడు అయిన తర్వాత అందరికీ కూడా ఆ సాధనని, ఆ విద్యని నేర్పించడం అనేది జరుగుతుంది, జరిగింది. అంతేకాని ఎవ్వరికి ఎవరు ఇక్కడ మార్గం, ఎవరిని ఎవరు మార్చడం అనేది జరగదు. ఇక్కడ చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం ఏమిటి అంటే, మహాత్ములందరూ కలిసి వచ్చినా కానీ ఒక మూర్ఖుణ్ణి మార్చలేరు. ఎందుకంటే మూర్ఖుడిలో బలమైనటువంటి సంస్కారాలు ఏంటి అంటే, కళ్ళుండి చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు, నోరుండి మాట్లాడలేని లేనివాడు మూర్ఖుడు. అందుకనే ఒక మాట చెప్తారు, మూర్ఖుడు విన్నా కానీ చెవిటి వాళ్ళ వింటాడని చెప్తారు. ఏమి ఎక్కదు, అర్థం కాదు, ఏమి ఎక్కదు, అర్థం కాదు. అలాగే మూర్ఖుడు గురించి ఇంకొక మాట చెప్తారు, పప్పులో ఉన్నటువంటి గరిటెకి పప్పు రుచి ఎలాగా తెలియదో, జ్ఞాని దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ మూర్ఖుడికి ఏమీ అర్థం కాదని చెప్తారు. మరి ఈ మూర్ఖులు చెయ్యి వాటి నుంచి బయటపడాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ శరణాగతిలోకి రావాలి, శరణాగతిలోకి రావాలి మొదటి విషయం. రెండోది గమనిక అప్రమత్తత. అప్రమత్తత అనేది ఉంటేనే మనకి కుశలమైనటువంటి లోపల ఉన్నటువంటి మంచి గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలు అనేవి వృద్ధి చెందుతాయి. ఆ అప్రమత్తత ద్వారానే పొందటం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, మహాత్ములు ఎవరైనా ఆ అప్రమత్తత ద్వారానే దాన్ని పొందటం అనేది జరుగుతుంది. ఆత్మకు సంబంధించి ఆ ఎరుక పెరుగుతుంది బాగా. ఆ ఎరుక ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు జ్ఞానాన్ని స్వీకరించేటువంటి శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మనం కూడా చాలా మంది బుక్స్ అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటే చక్రాలు చాలా చిన్నగా ఉంటాయి, ఆరా కూడా సైజ్ చిన్నగా ఉంటది. మన జ్ఞానానికి సంబంధించి అర్థం చేసుకునేటువంటి శక్తి మొత్తం కూడా మన చక్రాలు, మన ఆరా సైజ్ ఎంత ఉంది, ఆ ఎనర్జీ లెవెల్స్ని బట్టి ఆ విషయం అర్థమవుతుంది. ఇంకొకటి, కుండలిని శక్తి ఏమాత్రమైనా కానీ అది యాక్టివేట్ అయితేనే జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలు అర్థం కావటం జరుగుతుంది. అంతేకాకుండా మన థర్డ్ I activate అవ్వటం వల్ల కూడా జ్ఞానస్పరమైనటువంటి విషయాలు అర్థం కావటం జరుగుతుంది. కాబట్టి క్రియాయోగ చేసినటువంటి సాధకులకి ఖచ్చితంగా ఈ చక్రాస్ వైడన్ అవ్వటం, ఇంకా ఆరా అనేది పెరగటం, థర్డ్ I సంబంధించిన యాక్టివేషన్ స్టార్ట్ అవ్వటం వల్ల ఈ జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాల్ని చాలా తేలికగా గ్రహించి వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. క్రియాయోగకు సంబంధించినటువంటి వివరాల కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.